హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో పాల తాలికలని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. జనరల్గా పాల తాలికలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు తాలికలు విరుగుతూ ఉంటాయి కదండి. అలా విరగకుండా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్తో సహా వీడియోని క్లియర్గా చూపిస్తాను. ఈ వీడియో చూసి తాలికలు ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఈవెన్ ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళైనా కానీ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ పాల తాలికలని తడి బియ్యం పిండితో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాసు బియ్యంని ఓవర్ నైట్ నానబెట్టాను. నానబెట్టిన బియ్యాన్ని మరొకసారి కడిగి ఇలా వడకట్టుకోవాలి. వడగిన్నెలో ఇలా ఒక పది నిమిషాల పాటు ఉంచిన తర్వాత ఇలా పట్టుకుని చూస్తే బియ్యంలో తేముండాలి కానీ నీళ్లు ఉండకూడదు. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం కొంచెం బియ్యాన్ని ఇలా మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా పిండిని పట్టుకోవాలి. పిండి పట్టుకున్న తర్వాత ఇప్పుడు జల్లెడ పెట్టి పిండిని జల్లించుకోవాలి. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీ కాబట్టి ఇలా తడి పిండిని ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ అయితే బియ్యాన్ని మిల్లుకిచ్చైనా పిండిని పట్టుకోవచ్చండి. ఇక్కడ నేను బియ్యాన్ని రాత్రంతా నానబెట్టాను. ఒకవేళ అంత టైం లేకపోతే కనీసం నాలుగైదు గంటల పాటైనా నానబెట్టుకోవాలి. అప్పుడే తాలికలు విరగకుండా చాలా బాగా వస్తాయండి. ఇలా జల్లించుకున్న పిండిలో నుంచి ఇప్పుడు మనకెంత పిండి కావాలో అంత పిండిని తాలికల కోసం తీసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీనే ప్రిపేర్ చేశాను. ఇక్కడ చూడండి, పిండి ఇలా పట్టుకొని చూస్తే ముద్దవ్వాలి. ఇలా ముద్దలాగా ఉంటేనే తాలికలకి పిండి కరెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు ఒక గిన్నెతో కానీ ఇలా ఒక డబ్బాతో కానీ కొలిచి తీసుకోవాలి. పాల తాలికలు పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం ఏ కప్పుతో అయితే పిండిని కొలుస్తామో మిగతావన్నీ కూడా అదే కప్పుతో కొలిచి తీసుకున్నామంటే పాల తాలికలు ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళకైనా కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నేను ఒక డబ్బాతో పిండిని కొలిచి తీసుకున్నాను. ఈ పిండిని ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ మళ్ళీ అదే డబ్బాతో ఒకటిన్నర డబ్బా వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువ తక్కువ తినే వాళ్ళైతే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఒకటి పావు నుంచి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తురుముని తీసుకోవచ్చు. అలాగే కొంచెం నీళ్ళను కూడా వేసి స్టవ్ మీద పెట్టి ముందుగా ఈ బెల్లాన్ని కరిగించాలి. బెల్లం కరిగిన వెంటనే నలకలు ఏమైనా ఉంటే వేడిగా ఉన్నప్పుడే వడకట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న బెల్లంలో నలకలు ఏమీ లేవు కాబట్టి కరిగిన తర్వాత ఒక్క రెండు మూడు నిమిషాల పాటు బెల్లాన్ని ఉడికించాలి. ఇలా ఉడికించటం వల్ల తాలికలకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఉడికించి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ మళ్ళీ అదే కప్పుతో అరకప్పు వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు బెల్లం తురుముని తీసుకున్నాను. ఇలా బెల్లం తురుము వేయడం వల్ల తాలికలు చప్పగా లేకుండా టేస్టీగా ఉంటాయి. నీళ్ళు ఇలా వేడవుతున్నప్పుడు ఒక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసి నీళ్ళని బాగా మరిగించిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కొలిచి పెట్టుకున్న తడి బియ్య పిండిని కూడా వేశాను.
బియ్యపిండి వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలి. నీళ్ళల్లో కలిసే విధంగా పిండిని అంతటిని కూడా చక్కగా కలుపుకోవాలి. పిండి వేసిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టొద్దండి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా నీళ్ళల్లో కలిసే విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయాలి. నీళ్ళు మరీ ఎక్కువగా తీసుకుంటే తడి బియ్య పిండి కాబట్టి ఇబ్బంది అవుతుంది. కొంచెం తక్కువగానే తీసుకోవాలి. ఒకవేళ తక్కువ అనిపిస్తే కలుపుకునేటప్పుడు మరి కొంచెం నీళ్ళని చల్లుకుంటూ పిండిని చక్కగా కలుపుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయాలి. పిండి చల్లారేలోపు స్టవ్ మీద మరొక పాత్రను పెట్టి పిండి ఏ కప్పుతో అయితే కొలిచామో అదే డబ్బాతో రెండు డబ్బాల వరకు పాలని, ఒక డబ్బా వరకు నీళ్ళని కూడా తీసుకుంటున్నాను. ఈ క్వాంటిటీకి తాలికలు చాలా క్రీమీగా ప్రిపేర్ అవుతాయండి. మూత పెట్టి పాలని వేడి చేయాలి. పాలు వేడయ్యేలోపు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టిన పిండి కాస్త చల్లారిన తర్వాత ఇలా చేత్తో చక్కగా కలుపుకోవాలి. పిండి కొంచెం పొడిగా అనిపిస్తే నీళ్ళని కాస్త ఇలా చల్లుకుంటూ మాత్రమే కలుపుకోవాలండి. నీళ్ళు ఎక్కువ వేస్తే పిండి లూజ్ అవుతుంది కాబట్టి చూసుకుంటూ కొంచెం కొంచెం నీళ్ళని చల్లుకుంటూ పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా కలుపుకోవాలి. పిండి కలుపుకునే విధానాన్ని బట్టే తాలికలు చక్కగా వస్తాయి కాబట్టి ఇలా కాస్త టైం తీసుకొని ఎక్కువసేపు కలుపుకోవాలి. కనీసం పది నిమిషాల పాటు పిండిని ఇలా నీట్ చేస్తూ కలుపుకుంటే తాలికలు అస్సలు విరగవండి. ఈవెన్ ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళైనా కానీ చాలా ఈజీగా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని అంతటిని కూడా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు తాలికల కోసం కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని ఇలా రెండు చేతులతో నిదానంగా ప్రెస్ చేస్తే తాలికలు ఈజీగా ప్రిపేర్ అవుతాయి. చూడండి, మరీ సన్నగా కానీ అలా అని లావుగా కానీ కాకుండా ఇలా మీడియం సైజు ఉండేటట్లు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలానే మిగతా తాలికలన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ తాలికలు పొడవుగా అనిపిస్తే ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. మరీ పొడవుగా కాకుండా కొంచెం మీడియం సైజు ఉండేటట్లు ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇలానే అన్ని తాలికల్ని కూడా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను చూడండి. ఇక్కడ నేను పిండి ఉడికించేటప్పుడు నెయ్యిని వేశాను కాబట్టి తాలికలు ఒకదానికొకటి అంటుకోకుండా చాలా బాగా వస్తాయండి. పిండి మరీ లూజ్గా కలుపుకున్నా కానీ ఒకదానికొకటి అంటుకుంటాయి. పిండి కొంచెం గట్టిగా ఉండేటట్లే చూసుకోవాలి. తాలికలు ప్రిపేర్ చేసిన తర్వాత కొంచెం పిండిని ఇలా మిగిల్చి ఉంచాను. ఆ పిండిని ఒక గిన్నెలోకి వేసి నీళ్లు వేసి ఇలా చేత్తో చక్కగా కలుపుకొని పక్కన పెట్టేసేయాలి. అలాగే తాలికలు రుచిగా రావడం కోసం సగ్గుబియ్యం కూడా తీసుకుంటున్నాను. సగ్గుబియ్యంని బియ్యం పిండి కొలిచిన కప్పుతోనే పావు డబ్బా వరకు సగ్గుబియ్యం తీసుకొని ఒక గంట పాటు నానబెట్టి పక్కన పెట్టేశానండి. పాలు ఇలా పొంగొచ్చిన తర్వాత నానబెట్టిన సగ్గుబియ్యంని వేయాలి. సగ్గుబియ్యంని ఇలా గంట పాటు నానబెట్టి వేయడం వల్ల ఉడకటానికి తక్కువ టైం పడుతుంది. సగ్గుబియ్యం వేసి అంతా కూడా కలిపి మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది.
ఇక్కడ చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేయాలి. సగ్గుబియ్యం చక్కగా ఉడికినట్లయితే లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసిన తాలికలని వేస్తున్నాను. తాలికలు వేసిన తర్వాత గరిటెతో కలపకూడదండి. వేసేసి లో ఫ్లేమ్లోనే ఒక ఐదారు నిమిషాల పాటు కదపకుండా మూత పెట్టి ఉడికించామంటే తాలికలు చక్కగా ఉడికిపోతాయి. తాలికలు చక్కగా ఉడికిన తర్వాత కలిపినా కానీ విరగవు కాబట్టి ముందుగానే కలపకూడదండి. ఐదారు నిమిషాల పాటు ఉడికించి మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కూడా అడుగు నుంచి నిదానంగా కలుపుకోవాలి. చూశారు కదా, సగ్గుబియ్యంతో పాటు తాలికలు కూడా చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఒకటి తీసి చూసుకోవాలి. ఇలా పట్టుకుని చూస్తే మధ్యలోకి ఈజీగా కట్ అయింది అంటే తాలికలు చక్కగా ఉడికినట్లే అండి. నెక్స్ట్ ఇప్పుడు మనం పక్కకు తీసిన పిండిని కూడా ఒకసారి అంతా కూడా కలిపి వేసేయాలి. ఇలా పిండి వేయడం వల్ల తాలికలు చాలా క్రీమీగా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నిదానంగా ఒకసారి కలిపి మరొక ఐదారు నిమిషాల పాటు ఇలా ఉడికించాలి. ఆ తర్వాత ఇలాచీ పౌడర్ని కూడా వేసి అంతా కూడా కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త చల్లారనివ్వాలి. వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా కరిగించిన బెల్లం వేసామంటే పాలు విరిగిపోతాయి కాబట్టి ఇలా చక్కగా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూశారు కదా, మరో రెండు మూడు నిమిషాలకే పాలు చిక్కగా ప్రిపేర్ అయ్యాయి. ఈ మాత్రం చిక్కగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే తాలికలు చల్లారినా కానీ గట్టిపడకుండా ఉంటాయండి. ఇక్కడ చూడండి, పక్కకు దించి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టాను. మరీ పూర్తిగా చల్లారిన తర్వాత కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ముందుగా కరిగించిన బెల్లాన్ని వేసేయాలి. కరిగించిన బెల్లాన్ని మళ్ళీ వేడి చేయకూడదు, అలానే వేసేయాలి. ఈ బెల్లం అంతా కూడా తాలికలకి పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. చూశారు కదా, చాలా క్రీమీగా తాలికలు కూడా ఎక్కడా విరగకుండా పాలు కూడా విరగకుండా చాలా పర్ఫెక్ట్గా బెల్లం పాల తాలికలు ప్రిపేర్ అయ్యాయి. ఇలా అంతా కూడా కలిపిన తర్వాత లాస్ట్లో నేతిలో వేయించిన డ్రై నట్స్ కూడా వేసి కలుపుతున్నాను. ఈ ప్రాసెస్తో ప్రిపేర్ చేసుకుంటే ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళైనా కానీ ఎలాంటి డౌటు లేకుండా చాలా ఈజీగా తాలికల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఉండ్రాలు ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేయాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు పచ్చి కొబ్బరిని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి కాస్త వేగిన తర్వాత ముందుగానే నానబెట్టిన పచ్చిశనగపప్పుని వేయాలి. పచ్చిశనగపప్పుని ఒక గంట పాటు నానబెట్టి తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒక రెండు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పుని నీళ్ళల్లో వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి తీసుకుంటున్నాను. ఇలా నానబెట్టడం వల్ల త్వరగా ఉడుకుతుంది. శనగపప్పు వేసి అంతా కూడా ఒకసారి కలిపిన తర్వాత పావు కప్పు నీళ్ళని తీసుకుంటున్నాను. అలాగే చిటికెడు ఉప్పు కూడా వేసి అంతా కూడా కలిపి మూత పెట్టి ఈ పచ్చిశనగపప్పుని కాస్త ఉడికించాలి. నానబెట్టాం కాబట్టి త్వరగానే ఉడుకుతుంది. కొద్దిసేపు ఉడికించిన తర్వాత మూత తీసి అంతా కూడా కలిపి ఒకసారి చెక్ చేయాలి. మరీ మెత్తగా ఉడకనవసరం లేదండి. ఇలా పట్టుకుని చూస్తే ఇలా రెండు ముక్కలుగా అయ్యే విధంగా ఉడికిందంటే కరెక్ట్గా ఉడికినట్లు. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏ కప్పుతో పిండి తీసుకుంటామో అదే కప్పుతో ముప్పావు కప్పు నుంచి ఒక కప్పు వరకు బెల్లం తురుముని తీసుకోవాలి. ఇక్కడ నేను ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కరిగించాలి. బెల్లం అంతా కూడా చక్కగా కరిగిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని కూడా వేసేయాలి. యాలకుల పొడి వేసి అంతా కూడా కలిపిన తర్వాత బెల్లం కొలిచిన కప్పుతోనే ఒక కప్పు వరకు పొడి బియ్య పిండిని తీసుకుంటున్నాను. కావాలంటే తడి బియ్య పిండినైనా తీసుకోవచ్చు. తడి బియ్య పిండి తీసుకుంటున్నప్పుడు నీళ్లు కొంచెం తగ్గించి వేసుకోవాలి. పొడి బియ్య పిండి తీసుకున్నాను కాబట్టి మనం తీసుకున్న కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టేసి పిండిని అంతటినీ కూడా బెల్లంలో కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం తీసుకున్న నీళ్ళకి పిండికి కరెక్ట్గా సరిపోయింది. ఇలా ఉంటే ఉండ్రాళ్ళు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసేయాలి. కాస్త చల్లారిన తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల ఉండ్రాలకి మంచి ఫ్లేవర్ వస్తుంది. పిండి పూర్తిగా చల్లారనివ్వకూడదండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక ఐదు పది నిమిషాల పాటు చక్కగా నీట్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల ఉండ్రాళ్ళకి పగులు లేకుండా చాలా బాగా ప్రిపేర్ అవుతాయి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు డ్రైగా అనిపించినా లేకపోతే కొంచెం గట్టిగా అనిపించినా నీళ్ళని కొంచెం కొంచెం చల్లుకుంటూ కలుపుకోవచ్చండి. నీళ్ళని పోసి కలపొద్దు, జస్ట్ చల్లుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే పిండి అంతా కూడా చక్కగా కలుస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని అంతటిని చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ పిండితో ఐదు రకాల షేప్స్ని ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఉండ్రాళ్ళని తయారు చేస్తున్నాను. నెక్స్ట్ సెకండ్ షేప్ వచ్చేసి కుడుముల షేప్ అండి. పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసిన తర్వాత చేతి వేలతో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే కుడుముల షేపు ఈజీగా వచ్చేస్తుంది. చూశారు కదా, సెకండ్ షేప్ వచ్చేసి కుడుముల షేప్ ప్రిపేర్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు ఈ కుడుములను కూడా పక్కన పెట్టేసి థర్డ్ షేప్ వచ్చేసి అప్పాలండి. ఈ అప్పాల కోసం పిండిని చేతిలోకి తీసుకొని రౌండ్గా చుట్టేసి పిండిని అరచేతిలో పెట్టి నిదానంగా ప్రెస్ చేసామంటే అప్పాల షేపు ఈజీగా వచ్చేస్తుంది. టైం ఎక్కువ లేనప్పుడు ఒకే పిండితో ఇలా ఐదు రకాల షేప్స్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. థర్డ్ షేప్ కూడా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు ఫోర్త్ షేప్ వచ్చేసి మోదకుల షేపు. పిండిని చేతిలోకి తీసుకొని రౌండ్గా చుట్టేసిన తర్వాత ఇప్పుడు చేతి వేళ్లతో నిదానంగా ఇలా పైకి షేప్ ఇవ్వాలి. ఆ తర్వాత ఒక స్పూన్ కానీ లేకపోతే ఒక నైఫ్ని కానీ తీసుకొని కొంచెం నేతిని అప్లై చేసి వెనుక నుంచి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టేసామంటే ఈజీగా మోదకుల షేప్ కూడా ప్రిపేర్ అవుతుంది. చూశారు కదా, ఫోర్త్ షేప్ కూడా కంప్లీట్ అయింది. ఆ తర్వాత ఈ మోదకుల్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇప్పుడు ఫిఫ్త్ షేప్ వచ్చేసి ఆకు షేపు. ఈ ఆకు షేప్ని ప్రిపేర్ చేయటం కోసం ముందుగానే ఆకుని తీసుకొని ఉల్టా తిప్పి వెనుక వైపు కొంచెం నేతిని అప్లై చేసి పెట్టాను. ఆ తర్వాత పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసిన తర్వాత ఈ ఆకు మీద పిండిని ఇలా స్ప్రెడ్ చేయాలి. ఇలా పిండిని అంతటిని ఆకు మీద స్ప్రెడ్ చేసామంటే ఈజీగా ఆకు షేప్ కూడా కంప్లీట్ అవుతుంది. చూశారు కదా, ఐదు రకాల షేప్స్ కూడా అయిపోయాయి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇడ్లీ పాత్రలో పెట్టి స్టీమ్ చేయాలి కాబట్టి ఇలానే పిండిని అంతటితో కూడా ఐదు రకాల షేప్స్ని ప్రిపేర్ చేసి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు వీటిని స్టీమ్ చేయటం కోసం ఇడ్లీ పాత్రకి కొంచెం నేతిని అప్లై చేశాను. ఈ ప్లేట్స్లోకి ముందుగా ఒక ప్లేట్లోకి మోదకుల్ని, ఉండ్రాలని, అలాగే కుడుముల్ని తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు అడుగున ఉన్న ప్లేట్లోకి అప్పాలని అలాగే ఆకు షేప్ని తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు వీటిని స్టీమ్ చేయటం కోసం ముందుగానే ఇడ్లీ పాత్రలోకి నీళ్ళని వేడి చేసి ఉంచాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ రెండు ప్లేట్లని పెట్టి మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో స్టీమ్ చేయాలి. చూశారు కదా, ఈ ఉండ్రాలని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చూస్తున్నాను. మనకి పట్టుకొని చూస్తే అర్థమవుతుంది ఉడికాయో లేదో. చక్కగా ఉడికినట్లయితే స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టి ఆ తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఉండ్రాలు చక్కగా ఉడికిపోయాయండి. ఇలా ప్రిపేర్ చేస్తే తక్కువ టైంలో ఐదు రకాల షేప్స్ని ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు. ఉండ్రాళ్ళ పాయసంని చాలా క్రీమీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ఈ పాయసం ప్రిపేర్ చేయటం కోసం తడి బియ్యపు పిండిని తీసుకుంటున్నాను. బియ్యపిండి కొలిచిన కప్పుతోనే మిగతావన్నీ కొలిచి తీసుకున్నామంటే ఉండ్రాళ్ళ పాయసం చాలా రుచిగా ఉంటుందండి. తడి బియ్య పిండి ఇలా బైండ్ చేస్తే చక్కగా ఉండవాలి, ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్లు. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ అదే కప్పుతో ఒకటి పావు కప్పు వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. అలాగే కొంచెం నీళ్ళని పోసి స్టవ్ మీద ఉంచి ఈ బెల్లాన్ని కరిగించాలి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చండి. లో ఫ్లేమ్లో పెట్టేసి బెల్లాన్ని కరిగించిన తర్వాత మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాల పాటు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికించాలి. ఇలా బెల్లం పాకాన్ని ప్రిపేర్ చేస్తే ఉండ్రాల పాయసం చాలా రుచిగా ఉంటుందండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి బెల్లం పాకంలో ఏమైనా నలకలు ఉన్నట్లు అనిపిస్తే ఇలా వడకట్టుకోవాలి. బెల్లం పాకాన్ని ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుంటే చల్లారుతుందండి. అందుకని ఫస్ట్ బెల్లం పాకాన్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను పావు కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకొని గంట పాటు నానబెట్టి తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద మరొక పాత్రని పెట్టి నెయ్యిని వేశాను. నెయ్యి కరిగిన తర్వాత ముందు బాదంని కట్ చేసి తీసుకున్నాను. వీటిని కాస్త వేయించుకోవాలి. బాదం కాస్త వేగిన తర్వాత కిస్మిస్ తీసుకొని రెండింటిని చక్కగా వేయించుకొని పక్కకు తీసేయాలి. కాజు తీసుకునేటట్లయితే బాదంతో పాటే కాజుని కూడా వేసి చక్కగా వేయించుకోవాలండి. ఇక్కడ నేను బాదం కిస్మిస్ని మాత్రమే తీసుకున్నాను. వీరెండింటిని ఇలా చక్కగా వేయించుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ మళ్ళీ ఇదే పాత్రలోకి మనం బియ్యపిండి ఏ కప్పుతో అయితే కొలిచామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు నీళ్ళని తీసుకోవాలి.
ఇప్పుడు కొంచెం బెల్లం తురుమును కూడా వేస్తున్నాను. ఉండ్రాలు చప్పగా ఉండకుండా ఉండాలి అంటే కొంచెం బెల్లం తురుము వేస్తే రుచిగా ఉంటాయి. నీళ్లు ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా కొలిచి పెట్టుకున్న తడి బియ్య పిండి కూడా వేసి అంతా కూడా కలిపేసేయాలి. బియ్యపిండి వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయొద్దండి. బియ్యపిండి వేసి లో ఫ్లేమ్లో కొద్దిసేపు ఇలా కలపాలి. నీళ్ళల్లో పిండి అంతా కూడా చక్కగా కలిసిన తర్వాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తడి బియ్య పిండిని తీసుకున్నాను కదండి. ఒకవేళ తడి బియ్య పిండి ప్రిపేర్ చేయడానికి అంత టైం లేకపోతే పొడి బియ్య పిండితోనైనా ఉండ్రాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని అంతటిని చక్కగా కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పిండిని చల్లారటం కోసం వేరొక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేస్తున్నాను. కాస్త చల్లారే వరకు పక్కన పెట్టి నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ అదే పాత్రను పెట్టి బియ్యపిండి కొలిచిన కప్పుతోనే రెండు కప్పుల వరకు చిక్కటి పాలను తీసుకుంటున్నాను. అలాగే అదే కప్పుతో ఒక కప్పు వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఈ పాలని వేడి చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టిన పిండి కాస్త చల్లారిన తర్వాత ఇలా చేత్తో కలుపుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు డ్రైగా అనిపించినా లేకపోతే గట్టిగా అనిపించినా కాస్త నీళ్ళని చల్లుకుంటూ పిండిని కలుపుకోవచ్చండి. నీళ్ళని పోసి కాకుండా చల్లుకుంటూ కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కనీసం ఐదు పది నిమిషాల పాటు ఇలా నీట్ చేస్తూ కలుపుకుంటే ఉండ్రాళ్ళు చాలా బాగా ప్రిపేర్ అవుతాయి. ఉండ్రాళ్ళ పైన ఎక్కడ కూడా పగులు లేకుండా చాలా చక్కగా వస్తాయండి. పిండిని అంతటిని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కావలసినంత పిండిని చేతిలోకి తీసుకొని ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను మరీ పెద్దగా కానీ అలా అని చిన్నగా కానీ కాకుండా మీడియం సైజు ఉండే ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలానే మిగతా పిండిని అంతటితో కూడా ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను తడి బియ్య పిండిని తీసుకున్నాను కదండి. రాత్రంతా బియ్యాన్ని నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ వడకట్టి మిక్సీలో వేసి పిండిని ప్రిపేర్ చేశాను. ఒకవేళ అంత టైం లేకపోతే పొడి బియ్య పిండితోనైనా ఈ ఉండ్రాళ్ళ పాయసం తయారు చేసుకోవచ్చు. అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసి ప్లేట్లోకి తీసుకున్నాను. ఉండ్రాళ్ళు తయారు చేసిన తర్వాత కొంచెం పిండిని పక్కకు పెట్టానండి. ఈ పిండిని ఒక గిన్నెలో వేసి కొంచెం నీళ్ళని కానీ పాలని కానీ వేసి చేత్తో కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ముందుగా స్టవ్ మీద పెట్టిన పాలు పొంగొచ్చాయో లేదో ఒకసారి చూసి పాలు బాగా వేడైనట్లయితే మూత తీసి ఇప్పుడు మనం ముందుగానే గంట పాటు నానబెట్టిన సగ్గుబియ్యంని వేస్తున్నాను. సగ్గుబియ్యం పిండి కొలిచిన కప్పుతోనే పావు కప్పు వరకు తీసుకుని గంట పాటు నానబెట్టానండి. ఇలా నానబెట్టడం వల్ల సగ్గుబియ్యం చాలా త్వరగా ఉడుకుతాయి. అంతా కూడా కలిపి మూత పెట్టి ఒక ఐదారు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. సగ్గుబియ్యం చక్కగా ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసి ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉండ్రాలు కూడా వేస్తున్నాను. ఉండ్రాలు వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. ఉండ్రాలు కూడా త్వరగానే ఉడుకుతాయండి. ఇక్కడ మనం మరీ పెద్దగా ప్రిపేర్ చేయలేదు కాబట్టి త్వరగానే ఉడుకుతాయి.
ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి అంతా కూడా కలిపి చెక్ చేసుకోవాలి. ఉండ్రాలు చక్కగా ఉడికినట్లయితే మనం ముందుగా కొంచెం పిండిని గిన్నెలో వేసి కలిపాం కదా, ఆ పిండిని కూడా వేసేయాలి. ఇలా పిండి వేయడం వల్ల ఈ పాయసం చాలా క్రీమీగా ఉంటుందండి. ఇక్కడ నేను చిక్కగా ఉండేటట్లు పాయసం ప్రిపేర్ చేస్తున్నాను. అలా ఇష్టం లేకపోతే కొంచెం పాలని కానీ నీళ్ళని కానీ ముందు మనం మూడు కప్పుల వరకు తీసుకున్నాం కదా పాలు నీళ్ళు కలిపి, అప్పుడే మరో కప్పు పాలు కానీ నీళ్ళు కానీ తీసుకోవచ్చు. పిండి వేసిన తర్వాత మూడు నాలుగు నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా పాయసం ఇలా చిక్కబడుతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పాయసం ఇలా చిక్కగా ప్రిపేర్ అయిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాయసం వేడిగా ఉన్నప్పుడు బెల్లం పాకాన్ని అస్సలు వేయకూడదండి, పాలు విరిగిపోతాయి కాబట్టి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పక్కకు దించి కొద్దిసేపు కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే త్వరగానే చల్లారుతుంది. ఒక ఐదు పది నిమిషాలకి గోరువెచ్చగా ఉంటుంది కదా, అలా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ముందుగా కరిగించిన బెల్లం పాకాన్ని వేయాలి. బెల్లం పాకాన్ని మనం ముందుగానే ప్రిపేర్ చేస్తాం కాబట్టి చల్లారిపోయి ఉంటుంది. మళ్ళీ దాన్ని తిరిగి వేడి చేయకూడదండి, అలానే డైరెక్ట్గా వేయాలి. బెల్లం పాకాన్ని ఇలా చివరిలో వేయడం వల్ల పాలు అస్సలు విరగవండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా కూడా చక్కగా కలిపి ముందుగా వేయించి పెట్టుకున్న డ్రైనట్స్ని అలాగే పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. చూశారు కదా, బెల్లం పాయసం చాలా టేస్టీగా క్రీమీగా ప్రిపేర్ అయిందండి. ఈ కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే ఈవెన్ ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళకైనా ఈ ఉండ్రాళ్ళ పాయసం చాలా రుచిగా ప్రిపేర్ అవుతుంది. అంతే అండి. Thank you for watching.